పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ 28 నుంచి మే 27 తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తరిని డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడుండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో 14వ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు 30వ తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛలు సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. కుంభరాశి వారికి మే నెల అంటే వైశాఖ మాస ఫలితాలు. మే నెలలో ఫలితాలు ఎందుకని అంటున్నామంటే, ఈ 28వ తేదీ ఏప్రిల్ నుంచి 27 మే వరకు కూడా వైశాఖ మాసం అవుతుంది. కాబట్టి వైశాఖ మాసం అన్నా మే నెల ఫలితాలన్నా ఒకటే. కుంభరాశి వాళ్ళకి కుజ శుక్రులు శుభులవుతారు, రవి బుధ గురులు అర్ధశుభులు. అందువల్ల వీళ్ళకి ఈ మాసంలో చాలా బాగుంది. ద్వితీయంలో 4 గ్రహాలు, తర్వాత 3 గ్రహాలుగా మారుతాయి. వీళ్లకు మిత్రుల సహకారము, కుటుంబంలో ఆప్తుల సహకారము బాగా లభిస్తుంది. గృహ నిర్మాణం పనులు, విద్యా విజ్ఞానం రాసుల వాళ్ళకి బాగా కలిసి రావడము, అభివృద్ధి ఉంటుంది, భూలాభం కలుగుతుంది, విజయం వస్తుంది. ఇష్టమైన కార్యాలు చేస్తున్నప్పటికీ కూడా విజయం లభిస్తుంది, కానీ ఆ విజయం చాలా ఆలస్యంగా వస్తుంది. ధనలాభం ఉంటుంది కానీ చేతికి రావడం లేదు. అంటే ఎలాగంటే డబ్బు అడిగారు, ధనలాభం ఇస్తామన్నారు, కానీ చెక్ ఇచ్చారు. ఆ చెక్కును మార్చుకోవడానికి బ్యాంకులో సెలవు. సో ఇచ్చారు కానీ ఆలస్యంగా చేతికి అందుతుంది. ఇలా వ్యవహార విషయాల్లో కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం వీళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే సరిపోతుంది. ఈ కుంభరాశి వాళ్ళకి మాసాధిపతులు అంటే నక్షత్రానికి మాసాధిపతులు, ధనిష్టా నక్షత్రానికి మాసాధిపతి గురువు, శతభిష నక్షత్రానికి మాసాధిపతి చంద్రుడు, పూర్వాభాద్ర నక్షత్రానికి మాసాధిపతి శుక్రుడు అవుతాడు. అందువల్ల వీళ్ళకి శుభాలు జరుగుతాయి, కొంత మిశ్రమ ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు ధనిష్ట నక్షత్రం వాళ్ళు గురువుకు స్తుతి చేసుకోవడము, శ్రీకృష్ణుడికి పూజలు చేసుకోవడము, ఆలయ దర్శనము చాలా మంచిది. చంద్రుడికి అయితే మాత్రం అంటే శతభిష నక్షత్రం వాళ్ళు చంద్రుడికి నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం చాలా అవసరం. పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళు శుక్రుడికి నవగ్రహ ప్రదక్షిణాలతో పాటు గణపతి, ఆంజనేయ స్వామికి కూడా పూజలు చేయడం వల్ల వీళ్లకు చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్లకు ఈ కుంభరాశి వాళ్ళకి చంద్రాష్టమం మే 9, 10 తేదీల్లో ఉన్నందువల్ల భావోద్వేగాల్లో చాలా మార్పులు ఏర్పడి అనుమానమే వీళ్ళకు ఆ సమయంలో ఆ చంద్రాష్టమంలో అనుమానం పెనుభూతంగా మారుతుంది. పనులు వాయిదా పడతాయి, ఖర్చులు నియంత్రణ చేసుకోలేకుండా కొంచెం ఇబ్బంది పడతారు. ప్రయాణాల్లో జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. కేవలం ఇది ఆ చంద్రాష్టమ టైంలో మాత్రం వీళ్ళు వీలైనంత వరకు కూడా అన్నదానానికి సహాయం చేసినట్టయితే చాలా చక్కగా కలిసి వస్తుంది. వీళ్ళు మంచి ఫలితాలు పొందుతారు. మనోవాంఛలన్నీ ఈ సిద్ధిస్తాయి. శుభం భవతు. స్వస్తి.